ఈరోజు మా అమ్మ వాళ్ళు గారెలు వేసారండి.
ఇది పెరుగు ఆవాడ, అవి గారెలు, ఇవి వండుతున్నాం. ఈరోజు ముక్కనుమ, ముక్కనుమకి పెరుగు ఆవాడ. ఇటు పక్క గారెలు. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చికెను ఈరోజు ముక్కనుమ కదా, చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఇదిగో మసాలా, మసాలా వేస్తా. మసాలా ఇందులో ఏమి రుబ్బుకున్నానంటే అల్లం, ఎల్లుల్లిపాయ, గసగసాలు, జీడిపప్పు వేసి ఇది కూడా తిప్పుకోవాలి. తిప్పుకుని ఇప్పుడు తిప్పుతా, దీన్ని బాగా తిప్పేస్తా. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చికెన్ ఫ్రై చేస్తున్నా. ముందుగా ఇదిగో వేసాను కదా, చికెన్ తాలింపులో వేసుకుని నూనెలో వేసుకుని వేయించుకుని ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్, జీడిపప్పు, గసగసాలు ఇవన్నీ వేసి తిప్పుతున్నాను కదా.